అమ్మవారి అద్భుతమైన అవతారాల్లో బాలా త్రిపుర సుందరి అమ్మవారి స్వరూపం ఒకటి. భండాసురుడు అనే రాక్షసుడిని నాశనం చేయడానికి లలితమ్మవారు తనలోంచి ఎన్నో దేవతా శక్తుల్ని సృష్టించారు. తనలోంచి ఒక సృష్టి చేశారు. ఆవిడ బుద్ధి నుంచి శ్యామలాదేవి, నేను అనే ప్రజ్ఞ నుంచి వారాహిదేవి పుడితే అమ్మవారి హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి పుట్టింది. భండాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రెండో రోజు భండాసురుడు ఏం చేశాడంటే 30 మంది కుమారుల్ని పిలిచి, ఈ విశ్వంలో మిమ్మల్ని సరితూగే వీరులు లేరు, మీరెళ్ళి ఆ క్షుద్రశక్తులైన శ్యామలాదేవిని, వారాహిదేవిని, లలితాదేవిని ఈడ్చుకురండి అని చెప్పి పంపించాడు దుర్మార్గుడు. వాళ్ళేం చేశారు, 200 అక్షౌహిణుల సైన్యంతో యుద్ధానికి వచ్చారు. భండపుత్రులు వచ్చారు కదా అని లలితమ్మవారు యుద్ధానికి వెళ్ళబోతుంటే బాలా త్రిపుర సుందరిదేవి 9 ఏళ్ల వయస్సు చిన్న పాప వచ్చి, అమ్మ వచ్చింది భండాసురుడు కాదు కదా, భండపుత్రులు, నీ వరకు ఎందుకు, నేను లేనా నీ పుత్రికని, నన్ను పంపించు తల్లి అంటే అప్పుడు అమ్మవారు, తల్లి నీ వయస్సు 9 ఏళ్ళు, నువ్వెలా వెళ్తావు యుద్ధానికి అని అంటే, ఏం పర్వాలేదమ్మా, నీ ఆశీస్సులుంటే వెళ్ళి జయించుకుని వస్తాను అంటే చివరికి అమ్మవారు కౌగలించుకుని బాలా త్రిపుర సుందరీదేవిని యుద్ధానికి పంపించారు. అప్పుడు బాలాంబిక హంసలు మోసే రథాన్ని ఎక్కి యుద్ధం చేయడం ప్రారంభించింది. రాక్షసులందరినీ చీల్చి చెండాడి మరి 200 అక్షౌహిణుల సైన్యం, ఆలోచించండి, మహాభారతం 18 అక్షౌహిణులతో జరిగింది, ఇది 200 అక్షౌహిణులు. అప్పుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆ సైన్యం మొత్తాన్ని భస్మం చేసేశారు. 30 మంది భండాసుర పుత్రుల శిరస్సుల్ని నరికి పారేసింది బాలామ్మవారు. అప్పుడు ఆవిడ పరాక్రమం చూసి లలితమ్మవారు పొంగిపోయారు. అదే లలితా సహస్రనామంలో భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అని చెప్తారు. అలా పుట్టారు బాలా అమ్మవారు. లలితాదేవి యొక్క నిర్మలమైన కౌమార రూపం బాలాంబిక.